గురువుగారు, ఇప్పుడు మనం మామూలుగా వింటూ ఉంటాం, నువ్వు ఇట్లా ఈ పాపం చేస్తే వచ్చే జన్మలో నువ్వు ఈ విధంగా పుడతావు, లేకపోతే ఈ జన్మలో ఎంత పుణ్యం చేసుకుంటే వచ్చే జన్మలో నీకు ఇట్లా ఉంటుంది. చాలామంది పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, మనం ఏదైనా చూసుకున్నా కూడా పునర్జన్మ ఉంటుంది వచ్చే జన్మలో ఈ విధంగా, అంటే ఇప్పుడు చేసే పనులను బట్టి పునర్జన్మలో మనం పుట్టే పుట్టుక ఉంటుంది అని చెప్తా ఉంటారు. నిజంగా వాస్తవానికి పునర్జన్మ ఉంటుందా? ఒక మనిషికి ఏడు జన్మలు అనేటివి ఉంటాయా? ఇవి వాస్తవమా కాదా?
పునర్జన్మ ఉండే అవకాశం ఉంది అని భగవద్గీత ప్రతిపాదిస్తుంది. పునర్జన్మ ఉంది అనే అనే ప్రతిపాదిస్తుంది.
ఓకే.
మన యొక్క కథలు, మన పురాణాలు అన్నీ కూడా జన్మలు ఉన్నాయనే చెబుతున్నాయి. అయితే ఇక్కడ మనం ముఖ్యంగా తీసుకోవాల్సిన టాపిక్ ఏంటంటే, జన్మలు ఉన్నాయి అనుకుంటే అది సౌకర్యవంతంగా సుఖంగా ఉంటుందా, లేవు అనుకుంటే ఎలా ఉంటుంది, ఇదొక్కటి మనం మాట్లాడుకోవచ్చు. ఉంటే ఏముంటుంది అంటే, మనకి ఎవరైనా మోసం చేశారనుకోండి, పోనీ ఏ జన్మలోనే వాడికి రుణపడి ఉంటాం, అందుకే వాడు అలా తీసుకున్నాడు అని చెప్పేసి మనస్సుని స్వాంతనపరుచుకుంటాం.
అవును అవును.
ఏదన్నా కష్టం ఉందనుకోండి, ఈ జన్మ ఇలా ఉంది, ఏం పాపం చేశామో అందుకే ఈ కష్టం వచ్చింది అనుకుంటాం.
అవును.
ఇలా తనకు వచ్చిన కష్టాలన్నీ మేమేదో పాపం చేసి ఉంటాం అందుకే వచ్చినాయి అని చెప్పి సర్దుకుపోయి స్వాంతనపరుస్తుంది మనస్సు. మనస్సుకు అలాంటి చికిత్స అవసరం. అలాగే మరి ఎందుకు గుర్తుండవు అంటారు. ఎందుకు గుర్తుండవంటే, ఉదాహరణకి ఒక వ్యక్తికి గత జన్మలో ఆస్తి బాగా ఉందనుకోండి, వాడు ఇప్పుడు పుట్టాడు, వాడు ఇప్పుడు పోరాడ్డా పోయి నా ఆస్తి నాకు ఇచ్చేయమని.
<laughs> అందుకే అందుకే గుర్తుండవంట.
ఆస్తి సంగతి పక్కన పెట్టండి, అప్పులాళ్ళు వదులుతారా?
అవును.
ఈ వీడికి ఎవడన్నా డబ్బులు ఇచ్చేది ఉందంటే వాడు ఇప్పుడు వైపు తగులుకుంటాడు, వదులుతారా?
అవును.
అంతేకాదు, స్త్రీల విషయం వచ్చేసరికి కూడా ఆమె నా భార్య అని పోట్లాడతారు పోయి. ఈ యొక్క సమాజంలో ఈ యొక్క విపరీత పరిస్థితులు వస్తాయి కాబట్టే జన్మ అనేది గుర్తుండదు. మన యొక్క పుణ్యపాపాలు మాత్రమే వెళతాయి మనకి పనిష్మెంట్ ఇవ్వటానికి. మనిషి మామూలుగా జన్మలు ఉండటానికి అవకాశం ఉంది. ఎలా ఉందంటే, మీరు ఉదాహరణ చూడండి, పూర్వకాలంలో మహారణ్యాలు ఉండేవి. అక్కడ బోలెడని కొండ చిలువలు, ఏనుగులు, దుప్పులు, పులులు, సింహాలు, ఎలుగుబంట్లు లెక్కలేనని ఉండేవి ఆ మహారణ్యాల్లో. మరి అవన్నీ ఇప్పుడు ఉండాలిగా. ఏనుగులు ఏనుగుల్లా పుడతాయి, జింకలు జింకల్లా పుడతాయి, ఆవులు ఆవుల్లా పుడతాయి అంటే మరి అవన్నీ ఇప్పుడు ఉండాలి కదా, ఇప్పుడు ఏమైపోయాయి?
అవును, ఏమైపోయినాయి?
అలాగే పూర్వజన్మలో మనిషిగా ఉన్నవాడు మళ్ళీ మనిషిగానే పుడతాడని చెప్తారు కొంతమంది, కొన్ని సిద్ధాంతాలు అట్లా ఉన్నాయి. మరి ఇప్పుడు ఏడు ఎనిమిది వందల కోట్ల మంది ఉన్నారు. ఈ ఆత్మలన్నీ కొత్తగా ఎక్కడి నుంచి వచ్చాయి?
మీరు ఒక సిద్ధాంతాన్ని పరిశీలిస్తే ఆ జంతువులే ఇప్పుడు మనుషుల్లా పుట్టాయి.
ఓ, అంటే ఆ సిద్ధాంతం ఏంటి?
అది ఆ సిద్ధాంతం ఆ సిద్ధాంతం అంటే కొన్ని ఉన్నాయి. కొన్ని సిద్ధాంతాలు మనిషి మనిషిలానే పుడతాడు, ఏనుగు ఏనుగులా పుడుతుంది, గుర్రం గుర్రంలా పుడుతుంది అనేది ఒకటి. అంటే వాళ్ళు సగం అంగీకరిస్తున్నారు జన్మలు ఉంటాయని, కానీ ఈ విధంగా అంగీకరిస్తున్నారు. మనమేమంటున్నామంటే మరి ఇంత కొత్త ఆత్మలు ఎక్కడి నుంచి వచ్చినాయి? మనుషులు మనుషుల్లా పుడితే ఇంతకుముందు లేరు కదా.
అవునవునవును.
అది అందుకని మీకు మనుషుల్ని గమనించినప్పుడు కొంతమందిలో నక్క బుద్ధులు, కొంతమందిలో ఏనుగు బుద్ధులు. వాడు చాలా బలంగా లావుగా ఎత్తుకుంటాడు, కానీ పాపం చాలా మెతక మనస్తత్వం ఉంటుంది. కొంతమంది చాలా చురుగ్గా ఉంటారు, చిరుత పులిలాగా, కొంతమంది పులిలాగా, కొంతమంది సింహంలా గంభీరంగా, కొంతమంది గుర్రంలా చురుకుగా, ఇలా కొంతమంది ఏనుగులాగా మన ఒంటెలాగా అమాయక ప్రాణులాగా, కొంతమంది మేకల్లాగా, ఇలా మనకి ఆ జంతువుల లక్షణాలు మనకి మనుషుల్లో కనిపిస్తూ ఉంటాయి. గద్దలాగా, పాములాగా కనిపిస్తూ ఉంటాయి ఆ లక్షణాలు.
జాతకాలు చూపించినప్పుడు గురువు గారు వరుగు అంటారు, ఇప్పుడు మీరు చెప్పేది అదే కోవకొచ్చినట్టు అనిపిస్తుంది.
అవి కూడా ఉంటాయి. సరే, అది జ్యోతిష్ శాస్త్రానికి సంబంధించింది.
అవునవునవునవును అవును.
ఇక్కడ మనం ఆలోచించింది ఏంటంటే అసలు మనుషులందరినీ దేవుడే పుట్టించి మనుషులందరూ సమానంగా ఎందుకు పుట్టట్లేదు? ఈ జంతువుల లక్షణాలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఆలోచించి చూస్తే మీకు అర్థమవుతుంది, ఆ యొక్క జంతువులు మహారణ్యాల్లో ఉన్నటువంటి అసంఖ్యాకమైన జంతువులే మనుషుల్లా పుట్టాయి. ఎందుకు పుట్టాయి అంటే ఇచ్ఛాశక్తితో. ఒక గుర్రం ఉందనుకోండి, మనుషుల యొక్క ఆధిపత్యం, మనుషుల యొక్క గొప్పతనం దాని దృష్టిలోకి వెళ్ళినప్పుడు అయ్యో నేను కూడా మనిషిగా పుడితే బాగుండని దానికి సంకల్పం కలిగితే అది ఖచ్చితంగా మనిషిలా పుడుతుంది.
ఓకే.
అయితే అది మొదటిసారిగా సక్సెస్ అవ్వదు. అది కొత్త శరీరంలో ఇమడలేక ఎన్నోసార్లు పతనమైపోతుంది, మళ్ళీ వస్తుంది, మళ్ళీ పతనమైపోద్ది. ఒక చిన్న పిల్లల్లాగా వచ్చి బాలారిష్ట దోషాలని దాటలేక అక్కడ కూడా పతనమవుతుంది, మళ్ళీ వస్తుంది. అలా అలా ఎన్నోసార్లు ప్రయత్నించి అది మనిషిలాగా, సంపూర్ణమైన మనిషిలాగా ఆవిర్భవిస్తుంది అది. అయితే అంతకుముందు అన్ని గుర్రాలు అట్లా చేస్తాయి అంటే చెయ్యవు. గుర్రం చచ్చిపోయి మళ్ళీ గుర్రంలానే పుడుతుంది, మళ్ళీ చచ్చిపోయి, ఇలా ఒక్కొక్క జన్మ ఎన్నో జన్మలు, ఒక్కొక్క జాతిలో ఎన్నో జన్మలు అయిపోయిన తర్వాత ఒక పరిణితి చెందిన తర్వాత దాని మనస్సు వికసించిన తర్వాత అయ్యో నేను మనిషిలా ఉంటే బాగుండు అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు మనిషికి ఏడు జన్మలు అంటారు కదా, ఇప్పుడు ఏడు జన్మలు ఉంటుంది.
ఏడు జన్మలు సరిపోవమ్మ మనిషికి. ఎందుకంటే ప్రారంభంలో సపోజ్ గుర్రమే ఉదాహరణ తీసుకుందాం. ప్రారంభంలో ఒక పిచ్చివాడిలాగానో ఒక మూర్ఖుడిలాగానో ప్రారంభమయ్యి ఆ జన్మ పరంపర కొన్ని వందల జన్మలు గడిచిన తర్వాత వాడు ఒక మంచి జ్ఞానిగా, ఒక పండితుడిలా తయారవుతాడు.
ఉంటాయా మనిషికి వందల జన్మలు?
బహునా జన్మనామంతే జ్ఞానివాన్ మాం ప్రపద్యే వాసుదేవ సర్వమితి సమహాత్మ సుదుర్లభ అంటాడు శ్రీకృష్ణుడు. అంటే ఏమంటాడు? ఎన్నో జన్మలు గడిచిపోయిన తర్వాత ఒక ప్రాణి జ్ఞానిగా మారి నన్ను గుర్తిస్తాడు.
అంటే కొంతమంది అంటారు సూక్ష్మజీవులకు కూడా ఆత్మలు ఉంటాయా? ఉండొచ్చు. ఎందుకంటే ఒక శరీరాన్ని ఇచ్చిన ప్రకృతికి ఒక ఆత్మని ఇవ్వడం పెద్ద కష్టమా? ఎన్నో లక్షల సార్లు సూక్ష్మజీవిలా పుట్టి ఇంకొంచెం పెరిగి ఇంకొంచెం పెరిగి మెల్లమెల్లగా మెల్లమెల్లగా పరిణామక్రమంలో అది ఒక మనిషిగా మారి, మనిషిగా కూడా ఒక మూర్ఖుడిలాగా, ఒక పనికి మాలిన వాళ్ళలాగా, ఒక పిచ్చి వాళ్ళలాగా అలా జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ కాస్త చదువు అప్పటం, కాస్త సంస్కారం అవ్వటం, అలా అలా మళ్ళీ తన పని తాను చేసుకోగలగటం, తను నిర్ణయాధికారాన్ని కలిగి ఉండటం, అలా మళ్ళీ ఆ యొక్క పండితుడిలాగా ఎన్నో చక్కటి ఆ యొక్క విషయగ్రహణ చేయటం, అర్థం చేసుకోవటం, మెల్లమెల్లగా జ్ఞానిగా మారటం. నాకు తెలిసి ఒక ఆయన చెప్పాడు, నూట ఎనిమిది జన్మలు ఎత్తుతాడు మనిషి.
ఓ
ఈ నూట ఎనిమిది జన్మల్లో క్రమక్రమంగా మెల్లమెల్లగా అది పరిణామక్రమం వస్తుంది. దీనికి ఉదాహరణ ఏంటంటే, ఇప్పుడు మనం స్కూల్కి వెళ్ళాం, ఒక ఫిఫ్త్ క్లాస్ పిల్లాడు కనిపించాడు. మనం అనుకుంటాం కదా, వీడు పోయిన సంవత్సరం వీడు ఫోర్త్లో ఉండొచ్చు, వచ్చే సంవత్సరం సిక్స్త్లో ఉంటాడని మనకు ఒక లెక్క ఉంటుంది. వాడెవడో మనకు తెలియకపోయినా సరే ఫిఫ్త్ క్లాస్ అనగానే మనకు ఒక లెక్క సెట్ అయిపోద్ది. అట్లాగే ఇప్పుడున్నటువంటి జన్మలు మనుషులందరినీ కానీ మీరు పరిశీలిస్తే గత జన్మలో ఇంతకన్నా హీనమైన తక్కువ స్థాయి జన్మే ఉంటుంది.
ఓకే, అంటే ఇప్పుడు ఉన్నది కొంచెం బెటర్, పైన
బెటరు. రాబోయే జన్మ ఇంతకన్నా గొప్ప జన్మే ఉంటుంది. ఈ ఆలోచన విధానం ఒక ఆశావ దృక్పథాన్ని కలిగిస్తుందా లేదా? పోయిన తర్వాత ఏం ఉండదు ఇంకా అనేదానికి దీనికి చాలా తేడా ఉంది కదా. కాబట్టి నేనేమంటానంటే జన్మలు ఉన్నాయి అనుకోవటంలో ఒక సౌలభ్యం, ఒక సౌకర్యం, ఒక ఆశ, ఒక ఏంటి బాధ నివృత్తి, ఇవన్నీ ఉన్నాయి. లెవ్వు అని మొండికేసి చెప్తే ఇంకేముండదు. ఆ లెవ్వు అనేవాళ్ళు కూడా ఉన్నారు కదా, ఎట్లా ఉంటుంది చూ నిరూపించండి చూపించండి అనేవాళ్ళు కూడా ఉన్నారు కదా. కానీ వాళ్ళ జీవితంలో వాళ్ళకి ప్రతి సమస్య డైరెక్ట్గా వచ్చి తగులుతుంది. ఇప్పుడు ఈ నమ్మకం ఏంటంటే మీకు వర్షంలో గొడుగులాగా ఉపయోగపడుతుంది, యుద్ధంలో కవచంలా ఉపయోగపడుతుంది, మీ మనస్సుని అది రక్షిస్తుంది.
ఓకే.
వేడి నుంచి చలి నుంచి మన బట్టల్లాగా ఈ యొక్క నమ్మకం, ముళ్ళు రాళ్ళు ఉన్న చోట మనకి చెప్పుల్లాగా పాదరక్షల్లాగా, అంటే మన మనస్సుని ఇది ఉపయోగపడుతుంది. అవి లేని వాళ్ళకి డైరెక్ట్గా ఎండ తగులుతుంది, డైరెక్ట్గా వర్షం తగులుతుంది. ఎందుకంటే దేవుడితో చెప్పుకోలేరు, దేవుడు లేడనుకుంటారు, జన్మలు లేవనుకుంటారు, ఇక నేను పోతే ఇంకేంటి, ఏం లేదు ఇంకా అనేటటువంటి బాధ వాళ్ళకి చాలా డైరెక్ట్గా తగులుతుంది. వాళ్ళు మనకి పైకి చెప్పరు కానీ ఆ బాధ వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. ఒక భక్తుల ముఖాలు, మహర్షులు స్వామీజీలు గుళ్ళకెళ్ళే భక్తుల ముఖాలు ఎలా ఉంటాయి, దేవుడు లేడని పిడివాదం చేసే వాళ్ళ ముఖాలు ఎలా ఉంటాయి ఒకసారి గమనించండి, అర్థమవుతుంది.
అవును
బాధ వాళ్ళకి ఎక్కువైపోతుంది, అంతకుమించి ఏం కాదు.
అవును అవును అవును.
ఈ మనస్సు అనేటటువంటి దానికి ఎటు తిరిగి ఆనందం కావాలి. అది లాజిక్కా సత్యమా అసత్యమా దానికి అవసరం లేదు.
అవునవును.
అది అబద్ధాలైనా సృష్టించుకొని ఆనందించాలనుకుంటుంది.
ఇప్పుడు సినిమాల్లో మనం చూసే సీన్లన్నీ బయట మనకు కనపడవు.
అవును.
మరి మనుషులు కృత్రిమంగా తయారు చేసుకొని చూసి ఆనందిస్తున్నారు కదా. ఇది కుక్క బొమ్మను తెచ్చుకుంటారు, కుక్క లేకపోతే కృత్రిమంగా. కారణం ఏంటంటే అది ఏమైనా కానీ దానికి సహజంగా దొరకనప్పుడు కృత్రిమమైన దాన్నైనా ఉపయోగించుకొని తన ఆనందం తాను పొందేటటువంటి లక్షణం ఆ మనస్సుకుంది.
అవును.
దానికోసమే ఇవన్నీ మనం చెప్పబడుతున్నాయి. ఇదంతా ఒక భావ సమృద్ధి, భావ సంపద. కాబట్టి మనం దీన్ని వ్యతిరేకించకూడదు, మనం దీన్ని వ్యతిరేకించకూడదు. చేతనైతే దాన్ని ఆస్వాదించాలి.
పాపాలు చేస్తే నరకానికి పోతారు, పుణ్యం చేస్తే స్వర్గానికి పోతారు అని మన పెద్దవాళ్ళు చెప్తా ఉంటారు. కొన్ని కొన్ని వింటూ ఉంటాం, నూనెల సలసల వేయించుతూ ఉంటారు,
గరుడ పురాణంలో
కట్టేసి కొడతా ఉంటారు, ఈ విధంగా ఉంటా ఉంటాయి.
గరుడ పురాణంలో ఈ శిక్షలన్నీ చెప్పాయి. ఎందుకంటే మనిషిని సరి అయిన మార్గంలో పెట్టడం కోసం. మనిషికి స్వేచ్ఛ ఉంది. ఇప్పుడు ఒక వెహికల్కి యాక్సిలేటర్ ఉంది, బ్రేక్ కూడా ఉంది. తయారు చేసినాడు దానికి బ్రేక్ కూడా పెట్టాడు. ఎందుకు? ఇది మాత్రమే పెడితే పోయి ఎక్కడో గుద్దుకుంటాడు.
అవును.
స్వేచ్ఛ మాత్రమే ఉంటే మనిషి ఏదో అయిపోతాడు. కానీ అతన్ని నియంత్రించేటటువంటి ఒక వ్యవస్థ కావాలి, ఒక బ్రేక్ వ్యవస్థ కావాలి. ఈ నియమాలు, నిబంధనలు, కట్టుబాట్లు, ఆ బ్రేక్ అన్నమాట అది. ఆ ముందుకు పోగు, ఆగు అని చెప్పేసి ఇది ఆపుతుంది.
ఓకే.
పిల్లలు తూనీగల్ని పట్టుకొని, చిన్న చిన్న పురుగుల్ని పట్టుకొని చాలా హింసిస్తారు.
అవును అవునవును.
వాళ్ళకి ఇలా చెబితేనే వింటారు. ఎలా? అరే నువ్వు వచ్చే జన్మలో తూనీగవై పుడితే ఎవడన్నా నీ రెక్కలు కూడా ఇట్లా ఇరగ్గొడతాడు, అప్పుడు నువ్వెంత బాధపడతావు, కాబట్టి ఆ పని చెయ్యకు అంటే వాడి మనస్సుకి హత్తుకుంటుంది.
నేను ఒక వీడియో చూసిన గురువుగారు, ఒక చిన్న ఎలుక, ఆ ఎలుకని రెండు కాళ్ళు రెండు చేతులు ముందు అవి కట్టేసి ఒక పాట వేసి రెండు జూనియర్ ఎన్టీఆర్ పాట, ఆ వీడియో అనమాట. ఆ ఎలుకను కొట్టుకుంటా ఆ సాంగ్ అనమాట దానికి. అంటే ఒక ప్రాణిని అక్కడ హింసిస్తున్నారు కదా, దాంతో వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు.
ఖచ్చితంగా.
అంటే ఇటువంటి వాళ్లకు ఈ గరుడ పురాణం ఇటువంటి చెప్పేటివన్నీ ఒక బ్రేక్ పడేసి
నిజానికి పాపం పుణ్యం ఇక్కడే ఉంటే నాకు తెలిసి. ఎందుకంటే కొంతమంది మనం ఎన్నో రోగాలు వచ్చిన వాళ్ళు, బాధలు పడుతున్న వాళ్ళు, దరిద్రంలో బాధపడేవాళ్ళు ఎంతమందిని చూడట్లేదు మనం. మరి వాళ్ళంతా ఎందుకు అలా బాధపడుతున్నారు అంటే ఏనాడో వాళ్ళు చేసుకున్న కర్మఫలం అది అయితే మనం వాళ్ళని జాలిపడి సహాయం చేయొచ్చు.
అంటారు. అవును.
ఇంకా విచిత్రం ఏంటంటే ఒకడు బాధపడుతూ ఉంటే వాణ్ణి రక్షిద్దాం అనుకున్నోడు కూడా బాధలో ఇరుక్కుపోతాడు. ఉదాహరణకి ఒకటికి డబ్బులు చాలా అవసరం, పేదవాడు డబ్బులు చాలా అవసరం, వాడు వాడికి ఉంటే ఇచ్చేసేవాళ్ళు కొంతమంది ఇద్దరు ముగ్గురు స్నేహితులు ఉంటారు, వాళ్ళకు కూడా చేయి టైట్ అయిపోద్ది.
అవును.
ఎందుకంటే వీడికి ఇస్తే వాడికి ఇస్తాడు అని చెప్పేసి. అంటే ఇదంతా అనుభవం వల్ల తెలుసుకుంటారు మనుషులు, అనుభవం ద్వారా తెలుసుకుంటారు. అరే నాకు ఇచ్చేవాళ్ళకి కూడా వాళ్ళకు కూడా దొరకట్లేదేంటి, ఏంటి నా కర్మ అనుకుంటూ ఉంటారు. ఇదంతా చూసిన తర్వాతే కర్మ సిద్ధాంతం, కర్మఫలం లాంటివన్నీ అనుభవపూర్వకంగా వచ్చాయి. అది అందుకోసమే ఇదంతా. అంటే ఒకటి వాళ్ళని పాపపు ప్రవృత్తిలోంచి బయటికి తీసుకురావటానికి. రెండు, జరిగే పరిణామాలను బట్టి ఇలాంటిది నిజంగా ఉందేమో అని కూడా అనిపిస్తుంది. అంటే గరుడ పురాణం లాగా కాదు, మళ్ళీ దాన్ని మనం అవమానించొద్దు రాసిన రైటర్ని. ఈ నూనెలో సలసలా కాగటం, అసలు చచ్చిపోయిన తర్వాత మన ఆత్మకి ఆత్మనిత్యం ఆత్మసత్యం దానికి అసలు ఏమీ ఉండదు అన్నప్పుడు ఇక అది నూనెలో వేస్తే ఏమవుద్ది, ఇంకో చోట వేస్తే ఏమవుతుంది? అంటే ఇది లెవెల్స్ పరంగా అర్థం చేసుకుంటూ ఉంటే ఈ లెవెల్లో ఇదే కరెక్ట్, దీని పై లెవెల్లో అదే కరెక్ట్, దాని పై లెవెల్లో అదే కరెక్ట్, ఇట్లా దానికి దీనికి మ్యాచ్ అవ్వదన్నమాట. ఈ విధంగా మనం అంటే మన పురాణాలన్నీ ఆకలింపు చేసుకుంటే మెల్లమెల్లగా అన్నీ అర్థమవుతాయి.
గురుగారు నిజంగా చాలా చక్కగా చెప్పారు. ఎందుకంటే చాలామంది విమర్శించే వాళ్ళు ఉంటారు. ఆ విమర్శించడం అనేది ఫస్ట్ పక్కన పెట్టి మనకి ఏం చెప్తున్నారు అంటే మన పురాణాలు ఏం చెప్తున్నాయి, అందులో నుంచి మనం ఏం అర్థం చేసుకోవాలి అనేది ఫస్ట్ మనం అదొక్కటి మనం ఆ జ్ఞానాన్ని మనం సంపాదించుకుంటే మనకు అవసరం లేదు ఈ విమర్శలు అనేది అనవసరం, ఎవరికి ఉపయోగం ఉండదు,
దానివల్ల ఏ ప్రయోజనం లేదు. అసలు ఏం చెప్పారు, అందులో ఏముంది అనేది ఆలోచిస్తే సరే పనికి వస్తే తీసుకోవాలి, లేకపోతే వదిలేయాలి.
మీరు ఇందాక అన్నట్టు వర్షం పడితే గొడుగులాగా, యుద్ధానికి వెళ్ళినప్పుడు ఒక కవచం లాగా, ఇటువంటివన్నీ మనకు
అవును, నమ్మకము భక్తి అనేవి అసలు భక్తితో మనస్సు నిండి ఉంటే ఇక ఆ మనస్సుని ఎవరు ఏం చేయలేరు. ఏ కష్టాలు అతన్ని ఏం చేయలేవు. ప్రపంచంలో ఉన్న ఏ పరిస్థితులు, ఏ వ్యక్తులు, ఏ బాధలు, ఏ వస్తువులు అతన్ని ఏం చేయలేవు. ఎందుకంటే అతని మనస్సు దాకా అవి రావు. భక్తితో నిండి ఉన్న మనస్సు. ఏసీ కారులో వెళుతున్నారు మే నెలలో, బయట ఎండ ఎట్లా ఉంటుంది?
అవును.
రెండు గంటలకి మధ్యాహ్నం ఏసీ కారులో వెళుతున్నారు, మరి మీకేమైనా ఎండ తగులుతుందా? తగలదు. కారణం ఏంటంటే భక్తితో నిండిన మనస్సు ఆ ఏసీ కారులో ఉంటుంది, ఆ ఎండ పైన తగులుతూ ఉంటుంది, మనకి సంబంధం లేదు. జీవితంలో వచ్చే కష్టాలు కూడా అంతే. ఇది ఇది భగవద్గీతలో చెప్తారు చాలా వివరంగా, మళ్ళీ మళ్ళీ మనం చెప్పుకోవచ్చు.